అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. runamafi మీద ఊరూరు కల్లా సీఎం రేవంత్ సారు దేవుళ్ళ మీద ఒట్టేసి పంద్రాగస్టు కల్లా ఒక్కరికి కూడా ఎగబెట్టకుండా runamafi చేస్తామని చెప్పిండు కదా. కానీ అందులో సగం మందికి ఎగ్గొట్టి runamafi మీద దగా చేసిండు. దేవుళ్ళ మీద ఒట్టేసి దేవుళ్ళనే మోసం చేసిండు. ఆయన చేసిన పాపానికి తెలంగాణ పబ్లిక్ తక్లీఫ్లు రాకుండా చూడుర్రి దేవుడా అని దేవుళ్ళకు పూజలు చేసేందుకు రుణరణం పేరు మీద గుళ్ళ యాత్రలకు బయలుదేరిండు harish rao sir. Revanth reddy sir దేవుళ్ళ మీద ఒట్టేసి మాట తప్పిండు. దేవుళ్లకు కోపం వచ్చి రాష్ట్రానికి దుర్గతి పట్టొద్దని సీఎం సారు చేసిన పాపానికి పబ్లిక్ మీద కొంటతనం చూపియకు భగవంతుడా అని మొక్కేతందుకు ఇలా యాదగిరిగుట్ట నరసన్న దర్శనానికి బయలుదేరిండు హరీష్ సారు. సారెంబడి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ క్యాడరోళ్ళు పోయిండ్రు. ఇక నరసన్న దర్శనం చేసుకున్నాక అయ్యగారు పూజలు చేస్తుంటే, అయ్యా నరసన్న స్వామి, రేవంత్ గారు చేసిన పాపాలకు పబ్లిక్ మీద కోపం చేయకు అనుకొచ్చిండు. యాదగిరి నరసన్న తెలంగాణ ప్రజల కొంగు బంగారం, కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పసొంటి గుట్ట నరసన్న మీద ఒట్టేసి ముఖ్యమంత్రి పాపం చేసిండు. అసొంటి దుర్మార్గుణ్ణి క్షమించండి, ఆయన చేసిన పాపానికి జనం మీద కోపం చేయకుండ్రి భగవంతుడా అని మొక్కిండు. ప్రపంచం తలకిందులైనా ఏదున్నా లేకున్నా పంద్రాగస్టుకు అందరికి runamafi చేస్తామన్నారు. కానీ సగం మందికి ఎగబెట్టిండ్రు. ఇది ఢోకా కాదా? ఇది దైవద్రోహం కాదా? ఇది ఒట్టేసి మాట తప్పుడు కాదా? సీఎంకి ఇప్పటికైనా మంచి బుద్ధిని ప్రసాదించు దేవుడా అని మొక్కిండు హరీష్ సారు. అయినా రేవంత్ సారు గుళ్ళ మీద ఒట్లు, మనుషుల మీద తిట్లు గిదే కదా చేస్తున్నది. తెగించినోళ్ళు మనుషులకిచ్చిన మాటలే తప్పుతారు. ఇక కనిపియని దేవుళ్ళకిచ్చిన ఒట్లు నిలబెట్టుకుంటారా అని గుట్టకు పోయిన భక్తులు అనుకోబట్టిర్రట.